snehabhavam కుటుంబంలో ఒకలుగా ఎలిజిబుల్ అయిన ఈ సూరిబాబు అనే ఆయన ఇరవై తొమ్మిదో వార్డు రామజోగిపేట ప్రాంతానికి చెందినటువంటి ఒక కొంచెం కాలు బాగాలేని వ్యక్తి. ఇప్పుడు తన పరిస్థితి మన గతంలోనే చెప్పారు, అది నాకు ఆ రోజు నేను క్లియర్గా వినలేదు. ఏంటి సూరిబాబు నీ పరిస్థితి?
నా పరిస్థితి ఏంటంటే నాకు కాలు ఇరిగిపోయి నాకు గవర్నమెంట్ ఏ సహాయం లేక ఏదో చిన్న చిన్న పనులు చేసుకుని
గవర్నమెంట్ నీ పెన్షన్ రావట్లేదా?
పెన్షన్ రావట్లేదు.
దేని కారణం?
పెన్షన్ పెన్షన్ అవ్వట్లేదు. డాక్టర్ని అడిగితే నేనే నేనే ఆపరేషన్ చేశాను, మధ్యలో జరిగింది అన్నాడు. అంటే చాలాసార్లు తిరిగాం కానీ అవ్వలేదు.
నీకు ఎంతమంది పిల్లలు?
మాకు ఇద్దరు పిల్లలు, ఆడపిల్లలు.
ఇద్దరు ఆడపిల్లలే. ఇద్దరు ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయా?
పెళ్ళిళ్ళు అయిపోయాయి.
ఇప్పుడు ఎవరెవరు ఉంటున్నారు?
ఇప్పుడు మా ఆవిడ నేనే ఉంటున్నాను.
సొంత ఇల్లు ఉందా?
సొంత లేదు, అద్దె.
భారతీ హాస్పిటల్ బ్యాక్ సైడ్ ఇల్లు అమ్మేశారు కదా.
అది అప్పుడే
సరే, ఇప్పుడు నువ్వు వారం కిందట వచ్చావు, మొత్తం అబ్జర్వేషన్ చేసావు, నీ తాలూకు పరిస్థితి కూడా చూసాం. ఇప్పుడు ఎవరు ఏటి సాయం చేశారో చేయలేదు అనేది మేము చెప్పకూడదు, వాళ్ళు మేము బ్లేమ్ చేయకూడదు. ఈ వీడియో చూసి ఎవరైనా సచివాలయం సిబ్బంది వచ్చి నీ అదృష్టం బాగుండి నీకు పెన్షన్ రాస్తే అది నీ అదృష్టం, ఆ విషయాల్లో మేము జోక్యం చేసుకోకూడదు. అయితే నీ పరిస్థితిని చూసి మేమైతే నీకు నెలకి ఇప్పుడు ఇస్తున్నటువంటి వస్తువులే ఇస్తాం. ఏంటి?
పది కేజీలు రైసు, కేజీ గోధుమ పిండి,
పది కేజీలు రైస్, కేజీ గోధుమ పిండి,
ఆయిల్ ప్యాకెట్టు, మినప్పప్పు, కందిపప్పు, బఠానీ, పెసరపప్పు, ఉప్మా రవ్వ, ఇడ్లీ రవ్వ, ఒక సాల్ట్ ప్యాకెట్టు,
అంతేనా? సర్ఫ్ ప్యాకెట్కిను ఇంకోటి ఏమన్నా రెండు మూడు ఒంటి సబ్బులు మూడు ఇచ్చారు.
ఒంటి సబ్బులు,
ఇంకా నీకు రెండు మూడు ఐటమ్స్
ఒక సర్ఫ్ ప్యాకెట్టు.
సర్ఫ్ ప్యాకెటా? ఇవి కాక నీకు ఏమైనా రెండు సర్ఫ్ ప్యాకెట్ ఇచ్చారు కదండి. ఓకే. అయితే ఇప్పుడు మేము చేయగలిగింది అయితే నీకు ఇది ఇది ఇప్పుడే ఇచ్చేసి మేము దులిపేసుకోవట్లేదు.
అవును
ప్రతి నెల నువ్వు వచ్చి తీసుకోవచ్చు. నీకు ఏటప్పుడు ఏ ఎప్పుడు ఫోన్ వస్తుందో అప్పుడు మీరు తీసుకోండి.
అలాగే.
ఒక్కోసారి మాకు ఒకటి రెండు రోజులు కొంచెం లేట్ అయినా నీకు ఫోన్ వస్తుంది. ఏంటి ఇది మా snehabhavam కుటుంబం ట్రస్ట్ చేస్తున్నటువంటిది.
అలాగే. అలాగే.
ఫౌండర్ Ashok అని నేను మీ యొక్క పరిస్థితిని గమనించి నేను మీ కళ్ళ ముందే తిరిగినోడిని. నీ పరిస్థితి నాకు చిన్నప్పటి నుంచి నాకు తెలుసు, అందుకే నేను ఎలిజిబుల్ చేశాను.
అవును, చిన్నప్పటి నుంచి తెలుస్తుంది.
మీ నాన్నగారు మీ అన్నయ్య కూడా చనిపోయారు కదా.
అందరూ చచ్చిపోయారు, ఎవరు లేరు.
ఓకే, సరే అయితే ఇవి తీసుకోమ్మా.
చెప్పండి.
ఇప్పుడు మేము ఏం చెప్తున్నామంటే ఏదో సహాయం చేసినందుకు మీకు అందరికీ వందనాలు.
<laughs> సరే, పర్లేదులే. అందరూ చల్లగా ఉండాలి, ఓకేనా?
అదే.
బాయ్.